చేతితో తినడం వల్ల లాభాలు అదేంటనుకుంటున్నారా? అవును, ఫోక్స్ నైఫ్స్ తో తినే ఈ రోజుల్లో కూడా మనం ఇంకా చేతితో తింటున్నాం అంటే దీని వెనుక ఎన్నో లాభాలు ఉన్నాయి. నెంబర్ వన్, ఇది నాలుకని కాల్చకుండా చేస్తుంది. నెంబర్ టూ, ఇది ఫుడ్ ని తొందరగా డైజెస్ట్ చేస్తుంది. నెంబర్ త్రీ, ఇది బ్లడ్ ప్రెషర్ ని కంట్రోల్ చేస్తుంది. నెంబర్ ఫోర్, ఇది టైప్ టూ డయాబెటీస్ ని కంట్రోల్ చేస్తుంది. నెంబర్ ఫైవ్, మనం ఫుడ్ ని ఎక్కువగా తీసుకోకుండా చేస్తుంది. సో వెయిట్ గెయిన్ ని కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా పురాణాల ప్రకారం ఒక్కో వేలుకి ఒక్కో తత్వం ఉంటుంది. థంబ్ ఫింగర్ అగ్ని, ఇండెక్స్ ఫింగర్ గాలి, మిడిల్ ఫింగర్ ఆకాశం, రింగ్ ఫింగర్ భూమి, లిటిల్ ఫింగర్ వాటర్. ఈ ఐదు వేల స్పర్శ ఆహారంకి తగిలినప్పుడు జీవశక్తి ఏర్పడుతుంది. ఈసారి మీరు పాప్కార్న్ ని స్పూన్ తో తిని చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది స్పూన్ తో తినడానికి చేతితో తినడానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో. ఇవన్నీ తెలుసు కాబట్టి మన ఫ్యూచర్ జనరేషన్ కి మనం చేతితో తినడం అలవాటు చేస్తే చాలా బాగుంటుంది.
subscribe చేయండి.